డివైన్ సైన్ దైవ సంకేతం మంగళవారం ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. అపోస్తలుల కార్యములు మూడు ఆరు. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. ఈనాటి దైవాంశము నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. అపోస్తలుల కార్యములు మూడు పన్నెండు. పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవను వీనికి బలమిచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు తేరి చూచుచున్నారు? అపోస్తలుల కార్యములు మూడు ఒకటి నుండి పది వరకు గమనిద్దాం. పగలు మూడు గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళు వారిని భిక్షం అడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమను దేవాలయము ద్వారమునొద్ద నుంచుచు వచ్చిరి. పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షం అడగగా పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీల మండలములను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. వాడు నడచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద భిక్షం కొరకు కూర్చుండిన వాడు వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూచి విస్మయముతో నిండి పరవశులైరి. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము అపోస్తలుల కార్యములు నాలుగు పదమూడు. వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
దేవుడు మనల దీవించి ఆయన యందలి ధైర్యమును మనకు అనుగ్రహించి ప్రతి విధమైన వ్యాధి నుండి మనకు స్వస్థత దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, పేతురు యోహానులు పామరులైనను నీ ధైర్యమును అనుగ్రహించి స్వస్థపరచుటకు వారికి శక్తినిచ్చినావు. అట్టి కృప మాకు కూడా దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.